మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదిహేడవ తేదీ బుధవారం రోజు శ్రీరామ నవమి రాబోతోంది. ఈరోజే రాముడు జన్మించాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు ఉన్న బాధంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసులు ఉండరని బాధపడేవాడు. అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్ర కామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చాడు. దశరథుడు చేసిన యాగానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాత్రను దశరథుడికి ఇచ్చి భార్యలకు ఇవ్వమని చెప్పాడు. దశరథుడు అందులో సగభాగం మొదటి భార్య కౌసల్యకు, రెండో సగభాగం చిన్న భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. వారిద్దరూ వారి వాటాల్లో సగం మిగిల్చి రెండో భార్య అయిన సుమిత్రకు ఇచ్చారు. కొద్ది కాలానికే వారు ముగ్గురు కూడా గర్భం దాల్చారు. చైత్రమాసం తొమ్మిదవ రోజైన నవమి నాడు కౌసల్య రామునికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి భరతుడికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. అలా రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు జన్మించిన రోజే చైత్రశుద్ధ నవమి. రాముడు చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించాడు. ఐదు గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండగా జగన్నాథుడైన సర్వలోక వంద్యుడైన రాముడు కౌసల్యకు పుత్రుడిగా అవతరించాడు. సర్వదేవతలకు మాతృమూర్తి అతిథిదేవి, దేవతాశక్తులకు మూలం. ఆ దేవి ఆదిదేవతగా గల నక్షత్రం పునర్వసు నక్షత్రము. అందుకే నారాయణుడు దేవతలకు రక్షకుడిగా అతిథి నక్షత్రంలో జన్మించాడంటారు. పునర్వసులో జన్మించటంలో ఇంతటి అంతర్యం ఉంది. అయితే ఎంతో పవిత్రమైన శ్రీరామ నవమి రోజు లేదా శ్రీరామ నవమి లోపు గోవుకు ఇది ఒక్కటి తినిపిస్తే చాలు, దరిద్రం మొత్తం పోతుంది. కటిక దరిద్రుడైన అపర కుబేరుడిగా మారిపోతాడు. పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. మీ దశ మారిపోతుంది. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి శ్రీరామ నవమి రోజు గోవుకు ఏం తినిపించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. పరమాత్మ రూపమైన గోవును రక్షించటం మన బాధ్యత. సనాతన కాలం నుంచి మానవుని సంపద వృద్ధి పొందాలంటే గోవును పూజించమని ఋషులు చెప్పారు.
నేటి విజ్ఞానవేత్తలు కూడా ఆరోగ్య అభివృద్ధి, ఐశ్వర్య అభివృద్ధి జరగాలంటే కేవలం గోసంపదను పెంచుకుంటే చాలు అంటున్నారు. గోసంపద ఉన్నవాళ్ళు ఆయురారోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ ఉంటారనేది శాస్త్రరీత్యా కూడా యథార్థమే అని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, మానవుని మనసును భగవంతుని వైపు మళ్లించడానికి కూడా గోక్షీరం ఎంతో మేలు చేస్తుంది. గోక్షీరం తల్లిపాలకు ప్రత్యామ్నాయం. పూజా కార్యక్రమాల్లో ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. ఆవు పేడ, ఆవు పంచితము, పాలు, పెరుగు, నెయ్యి ఇలా ఇవన్నీ అత్యంత పవిత్రమైనవే. గోదానం సర్వోత్కృష్టమైన దానం. ఎవరైతే గోదానం చేస్తారో వారు గోవు శరీరంలో ఎన్ని వేల రోమానులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గలోకంలో నివాసం ఉంటారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. గృహ ప్రవేశ సమయంలో గోవును ముందుగా గృహంలోనికి తీసుకువెళ్ళటం మన ఆచారం. గోవును రక్షించటం అంటే పరమాత్మను పూజించటమే. ప్రకృతి మానవుడు పరస్పర పోషితాలు కనుక ప్రకృతిలో భాగమైన గోవును సంరక్షించటం మానవుని కర్తవ్యమే. ఆవు పుట్టుక గురించి శతపథ బ్రహ్మాండంలో ఉంది. దక్ష ప్రజాపతి ప్రాణి సృష్టి చేసిన పిమ్మట కొంచెము అమృతమును త్రాగుతారు. తాగిన తర్వాత ఆయన ఎంతో సంతృప్తి చెందారు. ఆ సమయంలో వారి శ్వాస ద్వారా సుగంధము వెలువడి అంతటా ప్రసరించినది. ఆ శ్వాస నుండి ఒక ఆవు జన్మించినది. సుగంధము ద్వారా జన్మించుట వలన దక్ష ప్రజాపతి దానికి సురభి అని పేరు పెట్టారు. సురభి నుండి అనేక ఆవులు జన్మించాయి. అందుకనే సురభిని గోవంశంనకు మాతగా, జననిగా పరిగణిస్తారు. ఒక గోవు తన జీవితకాలంలో సగటున ఇరవై ఐదు వేల మందికి ఆకలి తీరుస్తుందని చెప్తూ గోవును వధిస్తే ఆ రాజ్యంలో అరాచకం పెరిగి ప్రజలు నశిస్తారని పెద్దలు చెప్పారు. మనం తల్లిగా భావించే ఈ గావుతో రోజు కొన్ని క్షణాలు సమయం గడపటం వల్ల మన శరీరంలో ఉన్న అనారోగ్యాలన్నీ కూడా ఆ గోవు ముక్కులో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. తరువాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు తాగటం వల్ల మన వ్యాధి నయమవుతుంది. ఏ జీవికి లేని అద్భుత లక్షణాలు గోవులకు ఉన్నాయి. అందుకే ఒక గోవును పెంచుకుంటే ఎటువంటి రోగాలు రావని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఆవు కొమ్ములు మూలల్లో బ్రహ్మ, విష్ణువు నివసిస్తారు. అగ్రభాగాన తీర్థస్థానములు, స్థావర జంగములు అలలారి ఉంటాయి. శిరస్సుకు మధ్యభాగం శంకరుని గేహ బిగువు అంగాలలో చతుర్దశ భువనాలు ఇమిడి ఉన్నాయని అథర్వణ వేదం చెప్తుంది. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ వైకుంఠం నుండి దిగివచ్చిన ఆ శ్రీనివాసుడికి శివుడు, బ్రహ్మ ఆవుదూడలుగా మారి ఆకలి తీర్చారు. ఏడు కొండలవాడు అయిన ఆ వెంకటేశ్వరుని గోవింద అనే భక్తులు ఎక్కువగా స్తుతిస్తూ ఉంటారు. శ్రీహరికి ఇంత ప్రీతికరమైన గోవులో త్రిమూర్తులలో సహా సకల దేవతలు నివసిస్తూ ఉంటారు. ఏ యజ్ఞకార్యం ప్రారంభించినా ఆవు పేడతో యజ్ఞశాలను శుద్ధి చేయాలి. ఆవు నెయ్యి లేకుండా యజ్ఞం జరగదు.
గోవు పాలు లేకుండా భగవంతునికి అభిషేకం జరగదు. ఆవు నేతితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసే నైవేద్యం భగవంతునికి అత్యంత శ్రేష్టమైనది. ప్రతిరోజు భక్తితో గోసేవ చేస్తే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి, సిరి సంపదలు కలుగుతాయి. అయితే శ్రీరామ నవమి లోపు లేదా శ్రీరామ నవమి రోజు గోవు కనిపిస్తే ఈ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ దరిద్రం మొత్తం పోతుంది. అపర కుబేరులుగా మారిపోతారు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ దశ మారిపోతుంది. శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామ నవమిలోపు ఎవరైతే ఆవుకు నానబెట్టిన శనగలను తినిపిస్తారో వారికి ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దైవ చింతన పెరుగుతుంది. అలాగే శ్రీరామనవమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు కొద్దిగా ఉప్పును ఏదైనా పదార్థంతో కలిపి తినిపిస్తే దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే గోవు లక్ష్మీదేవి స్వరూపము. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ శ్రీరామనవమి రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరే కావాల్సినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు శ్రీరామ నవమి రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. ఈరోజు గోమాతకు పాలకూర తినిపిస్తే ధనవంతులవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. శ్రీరామ నవమి రోజు నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపలను తినిపించాలి. శ్రీరామ నవమి రోజు తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతతను పొందవచ్చు. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధన అభివృద్ధి జరుగుతుంది. శ్రీరామ నవమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఇలా శ్రీరామ నవమి రోజు లేదా శ్రీరామ నవమి లోపు గోవు కనిపిస్తే ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. మీ దశ మారిపోతుంది. దరిద్రం వదిలిపోతుంది. కనుక శ్రీరామ నవమి రోజు అందరూ గోవుకు ఈ ఆహార పదార్థాలను పెట్టి శుభ ఫలితాలను పొందండి. రాముడు పుట్టింది, సీతారాముల కళ్యాణం జరిగింది, రాముల వారికి పట్టాభిషేకం జరిగింది చైత్రశుద్ధ నవమి నాడే. అందుకే ఈ రోజును శ్రీరామ నవమిగా చాలామంది ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. సీతారాముల కళ్యాణం కమనీయము, రామరాజ్యము రమణీయము. శ్రీరాముని పట్టాభిషేకం సకల జనులను పరవశింపజేసే ఓ అద్భుత ఘట్టం. లోకరక్షకుడు, సుపరిపాలన దక్షకుడు, ధర్మ నిరతుడు అయిన శ్రీరాముడు అంటే హిందువులందరికీ ఎంతో భక్తి.
రామనామామృతం సకల పాపాలను హరించి వేస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకము. రామనవమి రోజు శ్రీరాముని తారక మంత్రం చదివితే చాలా శుభం అని పెద్దలు చెప్తూ ఉన్నారు. శ్రీరామ తారక మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే విష్ణు సహస్రనామాన్ని జపించినంత పుణ్యఫలం లభిస్తుందని సాక్షాత్తు మహాశివుడు పార్వతీమాతతో చెప్పాడు. ఈ శ్రీరామనవమి రోజు ఈ మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ మంత్రం ఏమిటి అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రం కూడా పఠించటం వీలు కాని వారు రామ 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 అని వీలున్నన్నిసార్లు జపిస్తే చాలు, రాముడు అనుగ్రహిస్తాడు, కష్టాలు పటాపంచలైపోతాయి. కాబట్టి రామనవమి రోజు తారక మంత్రాన్ని పఠించండి లేదా రామ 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 అని వీలైనన్ని సార్లు జపించండి. ఇంకా ఈ సంవత్సరం శ్రీరామనవమి రోజు ఆడవారు ఆకుపచ్చ రంగు లేదా ఎల్లో కలర్ లేదా ఈ రెండింటి కలర్ కాంబినేషన్లో ఉండే చీరను ధరిస్తే అంతా శుభమే జరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఎందుకంటే ఆకుపచ్చ మరియు ఎల్లో అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగులు. శ్రీరామ నవమి రోజు ఆడవారు ఈ రంగులో ఉండే చీరను కట్టుకోవటం వల్ల శ్రీ సీతారాముల అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం ఆడవారనే కాదు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు గ్రీన్ లేదా ఎల్లో లేదా ఈ రెండు కలర్స్ కాంబినేషన్లో ఉండే దుస్తులు ధరిస్తే సీతారాముల వారి అనుగ్రహం లభిస్తుంది. సంవత్సరమంతా కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు వస్తాయి. రాజయోగం పడుతుంది. కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకుని శ్రీరామనవమి రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. సంవత్సరమంతా శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. సీతారాముల గురించి తెలియని భారతీయులు ఉండరు. రాముల వారి గుడి లేని ఊరు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. ప్రతి ఏటా చైత్రశుద్ధ నవమి మనకు శ్రీరామనవమి. ఈరోజు వాడవాడలా సీతారాముల కళ్యాణం చేస్తారు. వడపప్పు, పానకము, చిత్రాన్నము ప్రసాదంతో ఆనందంగా అందరూ తరిస్తారు. శ్రీరామనవమికి మిరియాల పొడి వేసిన బెల్లపు పానకం విరివిరిగా సేవిస్తారు. తెలుగు ప్రజలకు ఇది ఒక ఆచారం. చైత్ర మాసం ప్రారంభమయ్యే వడ గాలులు వచ్చే సమయం ఇది. ఈ సమయంలో బెల్లము, పానకము సేవిస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. భౌగోళిక వాతావరణ పరిస్థితులను బట్టి దీన్ని మన పూర్వీకులు ఆచారంగా మార్చారు. మిరియాల పొడి, బెల్లము, పానకం వల్ల శరీరంలో తాపం తగ్గుతుంది. కాబట్టి ఈరోజు పానకం తాగితే చాలా మంచిది. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.